Telangana రాష్ట్రం ఏర్పడ్డాక ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రతి కులాన్ని, వర్గాన్ని, ప్రజలను మోసం చేస్తున్నాడు. మన క్రైస్తవ సోదరులకు కూడా ఉచిత హామీ ఇచ్చి రిజర్వేషన్స్ అన్నాడు. కానీ దేశంలో ఇవాళ క్రైస్తవ కులస్తుల పైన జరుగుతున్న దాడిని, చర్చిలని కూలవేస్తూ ఉంటే మణిపూర్ నుంచి తోడుకొని తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నా కూడా ఎక్కడన్నా చంద్రశేఖరరావు ఒక మాట మాట్లాడా? ఒక్కసారి ఎప్పుడన్నా ఈ జాతీయ ప్రభుత్వం మోదీ గారి ప్రభుత్వాన్ని విమర్శించాడా? కల్వకుంట్ల చంద్రశేఖరరావు బీజేపీ రెండు కలిసే ఉన్నారు. మీ అందరికీ విజ్ఞప్తి, ఈ డిమాండ్స్ నెరవేర్చాలంటే ప్రభుత్వం మారాలి. ప్రభుత్వం మారినప్పుడే పాలసీలు మారుతాయి. ఆ మారాలి అంటే మన న్యాయమైన కోరిక నెరవేరాలంటే తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా, సెక్యులర్గా, అన్ని కుల మతాలు ప్రాంతాలకు అతీతంగా బ్రతకాలి అంటే, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అంటే ఖర్గే గారి నాయకత్వాన, రాహుల్ గాంధీ గారి నాయకత్వాన, సోనియా గాంధీ గారి నాయకత్వాన ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధికారానికి రావాలి. మీ అందరికీ నా విజ్ఞప్తి, చేతులొచ్చి వేడుకుంటా ఉన్నాను. ఈ వచ్చే ఎన్నికలలో మన చర్చిలకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. అవి కోరికలు కాదు, అది మన న్యాయమైన కోరిక, మన హక్కు. ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ పార్టీలు కానీ భిక్షం పెట్టట్లే. మందిరాలని మసీదులని నిర్మిస్తున్నట్టుగానే చర్చిలకు కూడా సహాయం చేయాల్సిందే. కానీ వాటి పేరు పైన మోసం జరుగుతూ ఉంది. మన క్రైస్తవ కులస్తులను కూడా మోసం చేస్తూ ఉంది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. దాన్ని రాజకీయంగా బొందబెట్టినప్పుడే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది. ఇవాళ చర్చిలు కానీ మిషనరీస్ అన్ని కూడా మారుమూల ప్రాంతాలకి, అడవుల ప్రాంతానికి వెళ్ళి వైద్య విద్యా సదుపాయాలు చేస్తూ ఉంటాయి. కానీ కార్పొరేట్ ట్యాక్స్ ద్వారా వేలాది ప్రజలకు సేవ చేస్తున్న మిషనరీ స్కూల్స్ పైన కూడా ట్యాక్స్లు వేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా మనకు కార్పొరేట్ లాగానే ఛార్జీలు వేస్తూ ఉన్నారు. వాటి కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు తప్పకుండా, గతంలో రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను మీ తరఫున డిమాండ్ చేయడం జరిగినది. విద్యుత్తులు కానీ లేక ట్యాక్స్, మున్సిపల్ ట్యాక్స్ కూడా తగ్గించాలని కూడా కోరడం జరిగింది. ఇవన్నీ మారాలంటే, మన తలరాత మారాలంటే, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. దానికి ఇక్కడ అనిల్ థామస్ కానీ, సునీల్, మిగతా నాయకులంతా ఇక్కడ ఉన్నారు. మీ ద్వారా నేను కోరుకునేది ఏంటంటే, ఇక్కడికి వచ్చిన అక్క చెల్లెలందరూ, అన్నదమ్ములందరికీ కూడా విజ్ఞప్తి, ఈ వచ్చే ఎన్నికలలో మన తలరాత మార్చుకోవాలంటే మనం మారాలి. చేయితో చేయి కలపండి. గౌరవ సోనియా గాంధీ గారు ఇచ్చిన 6 గ్యారంటీ స్కీమ్లతోటి ప్రతి నిరుపేద కుటుంబాన్ని ఆదుకోగలుగుతాం, మన బిడ్డలకు చదువు చెప్పించగలుగుతాం, విద్యా వైద్య సదుపాయాలు కల్పించగలుగుతాం. అవన్నీ నెరవేరాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం రావాలి. దానికి ఫాదర్ దీవించినట్టుగా కాంగ్రెస్ పార్టీని కూడా దీవించండి, ఈ ప్రాంతాన్ని దీవించండి.
కాంగ్రెస్ పార్టీని దీవించి అధికారానికి వచ్చినప్పుడే మన సమస్య తీరుతాన్ని కోరుకుంటూ మరొక్కసారి చేతులు వచ్చి నమస్కరిస్తూ వచ్చే ఎన్నికలలో ప్రతి ఒక్కరం కూడా తమ తమ బాధ్యత భుజస్కంధాలపైన వేసుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరుతా ఉన్నాను.